August మాసం ఎన్నో పండుగలు, గ్రహాల మార్పులను తెచ్చిపెడుతుంది. ఈ మాసంలో అనేక ప్రధాన గ్రహాలు సంచరిస్తాయి. ఒకవైపు సూర్యుడు తన స్వంత రాశి సింహరాశిలో సంచరిస్తాడు. ఇది చాలా మంచి పరిస్థితి. ఇది కాకుండా శుక్రుడు ఇంకా మిథున రాశిలో ఉన్నాడు. ఆగస్టులోనే కర్కటకానికి వెళ్తాడు. ప్రస్తుతం గురువు శుక్ర గ్రహాల కలయిక మిథున రాశిలో ఉంది. ఇది కాకుండా బుధుడు కర్కాటకం సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది కాకుండా శని ఇప్పటికే మీనరాశిలో తిరోగమనంలో ఉన్నాడు. కుజుడు కన్యలో ఉన్నాడు. ఇక గ్రహ రాశుల కదలికల వల్ల ఆగస్టు నెలలో అనేక రాశులకు మంచి యోగాలు ఇస్తుంది. ఈ రాశుల వారికి లాభాలు ఎక్కువగా ఉన్నాయి. సంతోషంగా కూడా ఉంటారు. ఈ సమయంలో ఎప్పటి నుంచో రాని మీ డబ్బు మీకు అందుబాటులో ఉంటుంది. పెట్టుబడి, ఆదాయం రెండింటిలోనూ మీకు విజయావకాశాలను పొందుతారు. సమస్యలు తొలగిపోయి సంతోషంగా ఉండొచ్చు. ఇక ఏ ఏ రాశుల వారికి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. మిథున రాశి. ఈ రాశి వారికి ఆగస్టు నెలలో శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ రాశి చక్రంలో శుక్రుడు, గురువు కూడా ఉన్నారు. కాబట్టి మీకు ఆర్థిక వృత్తిలో పురోగతి తలుపులు తెరుచుకుంటాయి. మొత్తం మీద మీకోసం మంచి యోగాలు ఉన్నాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి శుక్రుడు ఆర్థిక పరిస్థితిలో మార్పులు తెస్తాడు. ఈ సమయంలో ఎప్పటి నుంచో రాని మీ డబ్బు మీకు అందుబాటులో ఉంటుంది. మీరు ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు గురువు, శుక్రుడు రెండింటి ప్రయోజనాలను పొందబోతున్నారు. ఈ నెలలో మీ ఆదాయం కూడా పెరుగుతుంది. నక్షత్రాలు మీకు మంచి ఫలితాలను ఇస్తున్నాయి. సమస్యలు తొలగిపోయి సంతోషంగా కూడా ఉంటారు. సింహరాశి. ఈ రాశి వారు ధనలాభం పొందుతారు. మీరు సూర్యుని శక్తిని పొందుతారు. దీనివల్ల మీరు మీ పెట్టుబడి, ఆదాయం రెండింటిలోనూ మీకు విజయావకాశాలను పొందుతారు. సంతోషంగా కూడా ఉంటారు. అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.